నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada four nine eight four eight two one.
Thank you. Andhra Pradesh United Front యొక్క తదుపరి మీటింగ్ ఈరోజు విశాఖపట్నం జరగడం చాలా గొప్ప విషయం. విజయవాడలో అందరం కలిసి సమైక్యంగా అందరం కలిసి పోటీ చేద్దామన్న ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ తరువాత తిరుపతిలో, బాపట్లలో కూడా మీటింగ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు విశాఖపట్నంలో మనం అందరం కూడా కలిసాం. ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఏర్పడడానికి ప్రధానమైన కారణం మా కోఆర్డినేటర్ రఘు గారు మీకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన శ్రీ విజయ్ కుమార్ గారు, దాసరి చెన్నకేశవులు గారు, ఆ తర్వాత వస్తున్న శ్రీ శివభాగ్యరావు గారు, తర్వాత ఈ కార్యక్రమ అధ్యక్షులు శ్రీ చంద్రశేఖర్ గారు, వీరందరికీ, తర్వాత మీడియా మిత్రులకి, విచ్చేసిన పెద్దలందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఏపీ యునైటెడ్ ఫ్రంట్ యొక్క కార్యప్రణాళిక, ఆ తర్వాత ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఎలా ముందుకు వెళుతుందన్నది రఘు గారు ఒక జనతా పార్టీలాగా, ఆ తర్వాత వారందరి సహాయ సహకారాలతో లోక్నాయక్ డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారి ఆధ్వర్యంలో ఒక థర్డ్ ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో వాళ్ళు ఏ విధంగా విజయ విజయం సాధించారన్నది మీరందరూ చూశారు. కాబట్టి ఆ సమయంలో ఏ విధంగా ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందో మేమందరం కూడా ఇప్పుడు అనుకుంటున్నాం. మన భారతదేశంలోనూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం అన్నది ప్రమాదంలో పడింది. అది కేవలం ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి నేను వదలను. ఇది ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందనడానికి కొన్ని సూచికలు ఉన్నాయి. వాటి గురించి కూడా మాట్లాడుకోవాలి, ప్రజలు వాటి గురించి తెలియాలి. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఎన్నికల్లో ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటూ మాట్లాడుతున్నాం, కానీ విషయ పరిజ్ఞానం అన్నది చాలా అవసరం. ఓటు వేసే ప్రతి ఓటరికి కూడా తను ఎందుకు ఓటు వేస్తున్నాను, ఎవరికి ఓటు వేస్తున్నానన్న స్పష్టత తీసుకురావడం చాలా అవసరం. అందుకనే ఆ విధంగా చైతన్యం నిండిన ఓటర్ల నిర్మాణమే ఏపీ యునైటెడ్ ఫ్రంట్ యొక్క ప్రధానమైన లక్ష్యం. వారి ముందు అనేక విషయాలుంచి వారిని ప్రభావితులు చేసి వారి ఓటు చక్కగా వేసి కేవలం పార్టీలకు కాకుండా వ్యక్తులు వాళ్ళు సమాజానికి ఏం చేస్తారు అన్న దాని గురించి మనం ఆలోచించాలి. అందరూ అంటాడు ఓటర్, ఏ పార్టీ వాడో కాదు, ఏ పార్టీ వాడో చూడండి, ఏ టోపీ పెట్టుకున్నాడో చూడకండి, ఎన్ని టోపీలు మీకు పెట్టాడో చూడండి అంటారు ఆయన. కాబట్టి ఇటువంటి విషయాలని ప్రజలకు తీసుకువెళ్ళడం చాలా అవసరం. ఆ తర్వాత గుర్రం జాషువా గారు కూడా ఒక మాట మాట్లాడారు. మానవత్వం లేనివాడు మతం గురించి మాట్లాడతాడు, మానవత్వం లేనివాడు మతం గురించి మాట్లాడతాడు, గుణం లేనివాడు కులం గురించి మాట్లాడతాడు, పసలేనివాడు ప్రాంతీయ ప్రాంతాన్ని గురించి మాట్లాడతాడు అని. కాబట్టి ఇప్పుడు మనం దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ చూస్తున్నది ఇదే గొడవ. మతం, కులం, ప్రాంతం ఈ విధమైన భావోద్వేగాలను రెచ్చగొట్టి అనేక రాజకీయ పార్టీలు వాళ్ళు ఎలా కుర్చీ మీద కూర్చుంటామో అన్న దానికే ప్రాధాన్యతనిచ్చి రాష్ట్ర ప్రయోజనాలు, దేశ ప్రయోజనాలు.
నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోస్లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term కోర్సులో చేరండి, డాక్టర్ నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada four nine eight four eight two one.